హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? జై శ్రీకృష్ణ. ఆదివారం రోజున ప్రతి వారం వెళ్ళండి. ఆదివారం ఎప్పుడైనా నాకు హోటల్కి తొందరగా పనులు పూర్తి చేసుకొని హరే రామ హరే కృష్ణ దేవాలయంకి వెళ్తుంటాను. అక్కడ ఆదివారం రోజు విశేషంగా భజనలు జరుగుతూ ఉంటాయి. స్వామివారికి ఉదయాన్నే హారతులు కానివ్వండి, స్వామివారి భక్తినామాలతో అక్కడ భజనలు అవన్నీ కూడా నిర్వహిస్తూ ఉంటారు. ఈరోజు స్వామివారి అలంకరణ ఇలా చేశారండి. స్వామివారి కృప ఉంటే అన్నీ ఉన్నట్లే కదా. అందరూ కూడా ఆదివారం కొంచెం ఫ్రీగా ఉంటారు కాబట్టి అందరూ కూడా భజన కార్యక్రమంలో కూర్చున్నారండి. అసలు ఆ కార్యక్రమంలో అవన్నీ కూడా వింటూ ఉంటే మనసు కూడా ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. అక్కడ అన్న అన్నదాన కార్యక్రమాలు కూడా జరుగుతూ ఉంటాయి. పెద్దవాళ్ళు కాదు, చిన్నవాళ్ళు కాదు, జపమాలతో అందరూ కూడా స్వామివారిని వేడుకుంటూ స్వామివారి నామాలు వింటూ చాలా బాగుంటుంది. మనం సృష్టిలో మనం ఏమి చేయలేము. ఎందుకంటే మా రోజు మన దినచర్య ప్రతిరోజు కూడా మన పనులు, మన కార్యక్రమాలు, మనం వాళ్ళ మీద వీళ్ళు, వీళ్ళ మీద వాళ్ళు అలా చెప్పుకుంటూనే జీవితాంతం గడిచిపోతూ ఉంటుంది. ఇలాంటి కార్యక్రమాలకి వెళ్ళినప్పుడే మనకి ఆ స్వామివారి కృప మన మీద ఎంత ఉంటుందో తెలుస్తుంది. అక్కడ ఇక్కడ హరే రామ హరే కృష్ణలో వాళ్ళు చేరి, అట్లాగే స్వామివారిలో కొంతమంది చేరుంటారు. వాళ్ళు ఏంటంటే ఉల్లిపాయ అవన్నీ కూడా, ఎల్లుల్లి అవి తినకుండా ప్రతిరోజు కూడా ఆ జపమాలతో జపం చేస్తూ ఉంటారు. వాళ్ళని చూస్తుంటే చాలా బాగా అనిపిస్తుంది నాకు. అంటే మన కార్యక్రమాలు అంటే వాళ్ళు కూడా వాళ్ళ కార్యక్రమాల్లో వాళ్ళు దేవుళ్ళలో నీలమైపోయేసి వాళ్ళు స్వామివారికి అంకితం చేసేసుకున్నారు. ప్రతిరోజు కూడా వాళ్ళ దినచర్య ఏంటంటే వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ జపమాలతో జై శ్రీకృష్ణ అనుకుంటూ వాళ్ళ వాళ్ళు అలా గడిపేస్తారు. మనం ఏంటంటే ఈ పనులు పూర్తయిపోయిన తర్వాత వాళ్ళ గురించి ఇలా, వీళ్ళ గురించి ఇలా చెప్పుకోవడమే సరిపోతుంది. మన జీవితంలో ముఖ్యంగా ఏంటంటే భక్తి, స్వామివారి మీద మన అనుగ్రహం. మనం ఇప్పటి నుంచి కూడా స్వామివారిని తలుచుకుంటూ, స్వామివారిని వేడుకుంటూ, ప్రతిరోజు కూడా దైవ సంకీర్తనలు వింటూ స్వామివారి దర్శనం చేసుకుంటూ అలా ఉంటే మన మనసు చాలా బాగుంటుంది. అందులో కూడా ఏ పాపాలు మూట కట్టుకుంటూ అట్లా లేకుండా ప్రశాంతమైన జీవనశైలిలో ఉంటుంది. అందులో మనం దేవుడికి ఎంత దగ్గర అవుతామో ప్రతి ఒక్కరు కూడా మనకి ఎటు చూసినా కూడా దేవుడు దయ మన మీద ఉంటుంది. చూడండి, ఈ గోవు మా ఇంటికి వస్తూ ఉంటుంది. ఆ గోవుకి తలుపు అంటే మా ఆ తలుపుని టక్కని తీసేస్తుంటుంది. తర్వాత ఏంటంటే మనం తలుపు వేస్తూ ఉన్నా కూడా తీసి మనతో మాట్లాడుతున్నట్లు తీ, నేను వచ్చాను కదా ఏమన్నా పెట్టు అన్నట్టుగా వస్తూ ఉంటాయన్నమాట. మూగజీవాలు ఆ దేవుడు ఎక్కడో లేడండి, మన చుట్టూరే ఉంటారు. మన చుట్టూరు చూడండి ఎంత దీనంగా అట్లా చూస్తూ ఉందో. అంటే మనము పెట్టేది కొంచెమే పెడతాము, అయినా కూడా అవి మన మీద ఎంత ఉదయం అనేది లేదు, మధ్యాహ్నం అనేది లేదు, రాత్రి అనేది లేదు, నన్ను వెతుక్కుంటూ వచ్చేస్తుంటుంది. అందుకేనండి మనుషుల్ని నమ్ముకునే కన్నా ఆ దైవాన్ని నమ్ముకుంటే మనకి అన్నీ బాగా జరుపుతారు. మన చుట్టూ కూడా ఒక బలంగా ఒక మనకి ఆయుర ఆరోగ్యాలు కూడా బాగా ఇస్తారు. చూడండి, ప్రతిరోజు కూడా నా జీవనశైలి అదేను. ఉదయం లేస్తే నా పనులు నేను పూర్తి చేసుకున్నాక గోవులు మా ఇంటికి వస్తూనే ఉంటాయి. దైవనామ స్మరణలో ఆ ఆదివారం అలాంటప్పుడు శ్రీ జై శ్రీకృష్ణ వాళ్ళ బృందం దగ్గరికి వెళ్ళేసి ఆ స్వామివారిని తలుచుకుంటూ గుడికి వెళ్తూ ఇదే జీవనశైలిలో దేవుడి దయ వల్ల స్వామివారి కృప మా మీద ఉంది అనేసి ఇప్పుడు ఈ గోవులు కూడా ఎక్కడెక్కడి నుంచో వస్తూనే ఉంటాయి మా ఇంటి దగ్గరికి. వచ్చినప్పుడు మాకు ఉన్న దాంట్లో మేము వాటికి పెడుతూ ప్రతిరోజు కూడా ఆ దైవం అనుగ్రహం పొందుతూ ఉన్నాము. మనం జీవితాంతం కూడా ఒకరిని విమర్శించే కన్నా దైవ మార్గంలో ఉంటే ఆ దేవుడి కృప మనకి ఎప్పుడూ ఉంటుంది. స్వామివారి అనుగ్రహం ఉండాలంటే ఎక్కడికెక్కడికో పోవాల్సిన అవసరం లేదు. మన దగ్గరే ఆ స్వామివారు ఉన్నారనేసి ప్రతిరూపంగా ఇవి చూస్తే అంటే తెలుస్తుంటుంది కదా. పూరి జగన్నాథ్ నుంచి ఆ యాత్ర ఒక సంవత్సరానికి ఒకసారి వస్తుందండి. ఆ రథయాత్రలో కూడా పాల్గొని స్వామివారికి కృప మనందరి మీద ఉండేటట్టు చూసుకుందాం. జై శ్రీకృష్ణ.